Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము సద్గుణ శారీస్ అండి. వీళ్ళ షాప్ అడ్రస్ చూసుకున్నట్లయితే Sri Lakshmi White House Complex ఉంది కదా, వైట్ హౌస్ కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో కొంచెం ముందుకు వచ్చినట్లయితే రైట్ సైడ్లో వీళ్ళ షాప్ ఉంటుంది. మనం వైట్ హౌస్ కాంప్లెక్స్లోకి ఎంట్రీ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్, ముందుకు వచ్చాక రైట్ సైడ్ అండి సద్గుణ శారీస్. షాప్ నెంబర్ చూసుకున్నట్లయితే 51 అండ్ 52. వీళ్ళ దగ్గర అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో శారీస్ అయితే ఉంటాయండి. డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ కానివ్వండి, పట్టు శారీస్ కానివ్వండి, అన్ని శారీస్ అయితే ఉంటాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారండి. ఏదైనా శారీ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే వాళ్ళైతే కొరియర్ చేయబడుతుంది. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను పోచంపల్లి పట్టు శారీస్ అయితే కలెక్షన్ చూపిస్తున్నాను. 5500 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ అయితే ఉంటుంది. 15,000 వరకు అయితే రేంజెస్ అనేది ఉంటాయి. ఈ వీడియోలో జస్ట్ కొన్ని శాంపిల్స్ పర్పస్లో చూపిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం.
హాయ్ అండి, షాప్ నేమ్ వచ్చేసి సద్గుణ శారీస్ అండి.
ఓకే.
అడ్రస్ వచ్చేసి Sri Lakshmi White House shopping mall అండి.
ఓకే.
Shop number 51, 52.
Okay.
Saris అండి, every week new item, new collection ఉంటుంది. వెడ్డింగ్ శారీస్ చాలా వరకు ఉంటాయి.
Okay.
ప్రస్తుతం పోచంపల్లి శారీస్ చూద్దామండి.
ఓకే.
ఈ శారీస్ వచ్చేసి 5 5 అండి, 5500.
ఓకే.
సింగిల్ వార్ప్ అండి, ఇది విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కలర్స్ 3 కలర్స్ ప్రస్తుతం చూపిస్తున్నాను. ఇదే ఐటెంలో డిఫరెంట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది డబుల్ ఇకత్, ఇది ఒకటి కంచి బోర్డర్ అండి. ఇది రాజ్కోట్. ఈ డిజైనర్ పీసెస్ మొత్తము. ఇది double border, Ganga Jamuna 2 borders 2. ఇందులో మనకు డిజైనర్ పీస్ వర్క్ కూడా చేంజ్ చేసేసుకోవచ్చు. పళ్ళు వచ్చి రిచ్గా ఉంటుంది, బ్లౌజ్ వర్క్ ఇలా ఉంటుంది డిజైన్.
Okay.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
వావ్, చాలా బాగా వచ్చిందండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ టెంపుల్ బార్డర్ వస్తుంది. 2 border 2 colours.
Okay.
Designer చేపించుకోవచ్చు మన బోటి వాళ్ళతో. ఇందులో వర్క్ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ డిఫరెంట్, మనం ట్రెండ్ మార్చుకొని డిఫరెంట్గా చేసేసుకోవచ్చు.
ఓకే.
బ్లౌజ్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ హ్యాండ్లూమ్ కాబట్టి చాలా బాగుంటుంది. ఇందులో వేరే ఐటమ్ ఇది. ఇందులో ప్రైస్ వచ్చి 10 to 15 వరకు ఉంటుందండి.
ఓకే, 10,000 నుంచి 15.
సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయి. ఇది డబుల్ బార్డర్, శారీ మొత్తం plain border, temple border.
Okay.
ఇది sari cream colour, double border, temple border. పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. సేమ్ మనకు బ్లౌజ్ పళ్ళు సేమ్ యాజ్ it is ఇక్కత్తో వస్తుంది.
ఈ శారీ చూడండి, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు.
ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, ఫ్యాబ్రిక్ మనకు కంఫర్ట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఎలిఫెంట్ డిజైన్స్ లాగా వస్తుంది.
ఓకే, ఎలిఫెంట్ డిజైన్ టైప్లో వచ్చేసింది. చాలా బాగుందండి. కంచి బార్డర్ వస్తుంది.
కంచి బార్డర్ అండి. ఇది డిజైనర్ పీసెస్ ఎక్కువ.
ఓకే
ఇవి ఆర్డర్ మీద ప్రొడక్ట్ చేపిస్తాము.
ఓకే,
శారీ మొత్తం ఇట్లా డిఫరెంట్ కంచి బార్డర్,
డిఫరెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది.
బార్డర్ డబుల్ బార్డర్ లా వస్తుంది.
సరే బార్డర్ చూడండి ఎంత బాగుందో. కిందికి జరీ బార్డర్ ఉంది, పైన వేరే కలర్తో ఇచ్చేసారు ఇంకో బార్డర్.
శారీ మొత్తం ఇలా పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, ఫుల్గా రిచ్గా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్
బ్లౌజ్ కూడా బాగుంది. మీకు కాంట్రాస్ట్ కలర్లోనే.
బ్లౌజ్ ఇందులో అండి వైట్ స్పెషల్ చాలా బాగుంది. ఇకే డిజైన్ కంప్లీట్లీ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
వావ్, అసలు సూపర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో,
శారీ చాలా బాగుంటుంది. బార్డర్ డబుల్ బార్డర్ మన గ్యాప్ బార్డర్ లా వచ్చింది.
చాలా బాగుంది.
ఇందులో ఐటమ్ చాలా ఉన్నాయి మోడల్స్.
ఓకే
వైట్ మీద చాలా కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇదే దాంట్లో ఇంకో కలర్ చూపిస్తాను. కాకపోతే ఇది లైట్ మ్యాచింగ్ అండి,
ఓకే,
బాగుంది కలర్ కూడా. ఇందులో కంచి బార్డర్స్ ఇవి ఇలా ఉంటాయి.
ఓకే,
ఇందులో 10 to 15 వరకు యావరేజ్లో రేట్లు ఉంటాయండి.
ఓకే, వాట్సాప్ చేస్తే సింగిల్ కూడా కొరియర్ చేస్తారు.
సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయబడుతుందండి.
ఓకే, షిప్పింగ్ ఎక్స్ట్రా కదా మ్యామ్?
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే
తక్కువ రేట్లు అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది.
okay
Pochampally. ఇది పళ్ళు అండి.
okay, ప్లెయిన్ వస్తుంది blouse.
ఇది బ్లౌజ్ Plain వస్తుంది బ్లౌజ్. హ్యాండ్కి బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది పళ్ళు. శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. రేటు 5500 అండి.
జస్ట్ 5500 అండి.
500.
చాలా బాగుంది. తక్కువ రేంజ్లో కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు మీరు పోచంపల్లిలోని తక్కువ రేంజ్లో. ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే ఉంటుందండి. ఇప్పుడు బయట మళ్ళీ పవర్ లూమ్ కూడా వస్తుంది కదా, అలా అనుకునేరు, కాదండి, ఓన్లీ హ్యాండ్లూమ్.